హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు రెస్టారెంట్ స్టైల్ paneer masala curry ఎలా చేయాలో చూద్దాము. ఇది చపాతీలో కానీ అన్నంలో కానీ చాలా బాగుంటుంది. ముందుగా 200 గ్రాముల పన్నీరుని తీసుకుని దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులోకి 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, half teaspoon garam masala, half teaspoon పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసి బాగా కలపాలి. ఇందులోకి మనము ముందే కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి మసాలా పట్టేంత వరకు బాగా కలపాలి. తర్వాత 10 మినిట్స్ పాటు పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టి అందులో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ముందే మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలను వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు పన్నీర్ ముక్కలు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి ముందే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలను వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. తర్వాత కుప్పెడు జీడిపప్పులను వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయాలి. ఇందులోకి మనము ముందే కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను వేసి ఇది కూడా బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు టమాటా ముక్కలు మెత్తబడ్డాయి. వీటిని చల్లార్చి ఒక మిక్సర్ జార్ తీసుకుని అందులోకి వేసి మెత్తని పేస్ట్ లాగా చేసి పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ వెలిగించి అందులో ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 బిర్యానీ ఆకులు, 2 చెక్క, 2 లవంగాలు, 2 ఇలాచీ వేసుకుని లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఇందులోకి ముందే మనము మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని కూడా వేసి లో ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయాలి. తర్వాత ఆయిల్ పైకి వచ్చినప్పుడు ఇందులోకి మనము 1 టీ స్పూన్ కారం, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, కొంచెం garlic paste, half teaspoon garam masala వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులోకి 1 కప్పు పెరుగు వేసుకుని అది కూడా మసాలాలోకి కలిసేంత వరకు బాగా కలుపుకోవాలి.
ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి 10 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. తర్వాత మూత తీసి ఇందులోకి కొంచెం కస్తూరి మెంతిని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి మనము ముందే మ్యారినేట్ చేసి పెట్టుకున్న పన్నీరు ముక్కలను వేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన restaurant style paneer masala curry ready. మీకు కానీ నా వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thank you for watching.